హాయ్ స్టూడెంట్స్, నేను మీ మోహన్ని. లైఫ్ స్కిల్స్ క్లాస్లో ఎలాగో మీకు కావాల్సినటువంటి economics, commerce, accounts, maths, costing అని, ట్యాక్సేషన్, లా ఇవన్నీ మీకు ఫ్యాకల్టీ చెప్తుంటారు, నాకంటే బాగా చెప్తారు. They are very well trained and very much capable enough than me. But life skills అనేది మీ ఇంట్లో మీ అమ్మా నాన్నని చెప్పాలి, లేదా నాలాంటి వాళ్ళని చెప్పాలి. సో ఆ బాధ్యత తీసుకొని చెప్తున్నాను. నాకు చిన్నప్పటి ఫ్రెండ్స్ది ఒక గ్రూప్ ఉంది, క్లాస్మేట్స్, స్కూల్ మేట్స్, క్లాస్మేట్స్ ఒక వాట్సాప్ గ్రూప్ ఉంది. ఆల్మోస్ట్ ఒక వన్ ఫిఫ్టీ స్టూడెంట్స్ లేదా క్లాస్మేట్స్ ఉన్నారు ఆ గ్రూప్లో. వాళ్ళలో కొంతమంది నాకు తెలుసు, కొంతమంది అయితే నాకు తెలియదు కూడా. బట్ మీ అందరూ ఒకే స్కూల్లో చదువుకున్నాం. ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేశారు. June twenty nine two thousand twenty four నా బర్త్డే ఆ రోజు. సో చాలామంది ఫ్రెండ్స్ ఆ గ్రూప్లో రిప్లైలు ఇచ్చారు, సారీ విషెస్ పెట్టారు విషెస్ పెట్టారు. నాకేంటంటే పాపం క్లాస్మేట్స్ కొంతమంది నాకంటే మంచి పొజిషన్లో ఉన్నారు, కొంతమంది నాకంటే తక్కువ పొజిషన్లో ఉన్నా కూడా గుర్తుపెట్టుకొని మరీ చాలా స్నేహంగా, చాలా అభిమానంగా, తోబుట్టువులు అంటారు చూసావా, సిబ్లింగ్స్, అంత ఆప్యాయంగా నాకు విషెస్ చెప్పారు. అందుకని ఏం చేశానంటే దాంట్లో ఆల్మోస్ట్ ఒక సెవెంటీ టు ఎయిటీ విషెస్ ఉన్నాయి. ప్రతి ఒక్కరికి రిప్లై ప్రైవేట్లీ అని ఉంటుంది. ఐడియా ఉంది కదా మీకు వాట్సాప్లో. ప్రతి ఒక్కరికి వాళ్ళు ఇచ్చిన విషెస్ ఏదైతే పోస్ట్ చేసిన విషెస్ని సెలెక్ట్ చేసి రిప్లై ప్రైవేట్లీ అని ఒక ఎనభై మందికి నేను ప్రైవేట్గా రిప్లై ఇచ్చా. అది నాకున్న సంతోషం, నా ఫ్రెండ్స్ని thanks చెప్పడంలో నాకున్న సంతోషం అది. సో కాకపోతే ఏంటంటే ఈ ఫ్రెండ్స్లోని క్లాస్మేట్స్లోని ఇద్దరు ముగ్గురు అనుకున్నది ఏంటంటే మోహన్ చాలా పెద్దోడైపోయాడు. పెద్దోడు అవటం కాదు, డబ్బులు పెరగటం కాదు, పొలిటికల్గా ఫ్రెండ్స్ ఉండటం కాదు, ఒక లెవెల్కి వెళ్ళిపోవటమే కాదు, గమండ్ కూడా బాగా పెరిగింది. ఇంతమంది విషెస్ పెడితే కనీసం ఒక్క రిప్లై కూడా పెట్టలేదు మోహన్ గ్రూప్లో. ఇది మా ఫ్రెండ్స్లో ఇద్దరు ముగ్గురు మధ్య ఉన్న టాక్ అది. But on the other hand what is a fact, సుమారుగా ఎనభై మంది విషెస్ చేస్తే ఎనభై మందికి పర్సనల్గా నేను మా పిఏతో కాదు ఒక్కొక్కరికి నేను thanks అని చెప్పి మళ్ళీ రిప్లై పెట్టా, రిప్లై ప్రైవేట్లీ అని. సో సొసైటీ ఎప్పుడు ఇలానే ఉంటుంది, నిజం తెలుసుకోదు, అబద్ధాలు ఆడేవాళ్ళని అతిగా ప్రేమించిద్ది, అబద్ధాలు ఆడేవాళ్ళని అతిగా గౌరవించిద్ది, అబద్ధాలు ఆడేవాళ్ళని అతిగా నమ్మిద్ది, నిజం మాట్లాడేవాడిని ఇష్టపడదు సొసైటీ. అలానే మిమ్మల్ని అబద్ధాలు ఆడమని చెప్పట్లే, మోసం చేయమని చెప్పట్లే, మీరు కరెక్ట్గానే బతకండి. ఎదుటి వాళ్ళు మీలాగా బతకాలని మాత్రం ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఎదుటి వాళ్ళు మీ నిజాయితీని గుర్తించాలని ఎక్స్పెక్ట్ చేయొద్దు. Expectation leads to disappointment. మీరు కరెక్ట్గా ఉంటారు, మీ పక్కవారు మీ తోటివారు కూడా సొసైటీలో ఉన్నటువంటి మీ ఫ్రెండ్స్ కావచ్చు, మీ నైబర్స్, మీ సిబ్లింగ్స్, మీ కో స్టాఫ్ మెంబర్స్ లేదా మీ కొలీగ్స్, వాళ్ళు మీలాగా ఉండాలని మీరు కోరుకోవద్దు. Don't get disappointed. మీరు కరెక్ట్గా ఉండాలనుకున్నారు, అందుకని కరెక్ట్గా ఉంటున్నారు, అంతేగాని not for anyone's appreciation. ఎవరి గుర్తింపు కోసం మీరు కరెక్ట్గా ఉండట్లేదు, ఎవరి గుర్తింపు కోసం మీరు హంబుల్గా ఉండట్లేదు, ఎవరి గుర్తింపు కోసం మీరు హానెస్ట్గా ఉండట్లేదు. అండ్ ఇలాంటి ఇన్సిడెంట్ నా లైఫ్లో ఫస్ట్ టైం కాదు, కనీసం థర్టీ ఫార్టీ టైమ్స్ జరిగింది. నేను చాలా హానెస్ట్గా ఉంటా, బట్ అవతల వాళ్ళు నన్ను బ్లేమ్ చేస్తూనే ఉంటారు. నేను అలాంటి విషయాలు ఎప్పుడూ కూడా నెవర్ గెట్ డౌన్, బాధపడను, డీలా పడను, డౌన్ అవను, డిసప్పాయింట్ అవను. ఎందుకని ఎవరో ఏదో అంటే నేను ఎప్పుడు ఫీల్ అవను. నిజంగా నేను తప్పు చేస్తేనే ఫీల్ అవుతా. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక మోసం చేశాను, నేను చీట్ చేశాను, ఫర్ ఎగ్జాంపుల్ నేను మోసం చేశాను, నేను ఎవరినో మోసం చేశాను, మీరెవ్వరూ గుర్తించలే, మీకు ఎవరికి తెలియదు, బట్ అయినా నేను బాధపడతా, చేయకూడదు కదా, తప్పెందుకు చేశాను, ఇంత పొజిషన్లో ఉండి, ఇంత ఏజ్ ఉండి, ఇంత ఎక్స్పీరియన్స్ ఉండి, ఇంత డబ్బు ఉండి, ఇంత చదువు ఉండి, ఇంత నాలెడ్జ్ ఉండి ఏంటి ఒక అమాయకుడిని మోసం చేయటం ఏంటని ఫీల్ అవుతా. ఎవరు గుర్తించకపోయినా, ఎవరు క్వశ్చన్ చేయకపోయినా, ఎవరు నన్ను పట్టుకోపోయినా నేను ఫీల్ అవుతా. కొన్నిసార్లు ఉంటాయి నేను తప్పు చేయలేదు, నా లేదా తప్పు జరిగింది, నా ఇన్వాల్వ్మెంటే లేదు, ఏ స్టాఫ్ తప్పు చేస్తారు, బట్ అది తెచ్చి నా అకౌంట్లో వేస్తారు, లేదా అసలు జరగని ఇష్యూ కూడా తెచ్చి నా అకౌంట్లో వేస్తారు, నన్ను బ్లేమ్ చేస్తారు, ఫాల్స్ ఎలిగేషన్స్ చేస్తారు. ఎప్పుడు అలాంటి ఇష్యూస్లో ఎప్పుడు పట్టించుకోను, అసలు మైండ్కి కూడా తీసుకోను. నేను ఎప్పుడు మైండ్కి తీసుకుంటాను తెలుసా? ఎవరో నన్ను బ్యాడ్ పర్సన్ అంటే నేను మైండ్ తీసుకు మైండ్కి తీసుకోను. నిజంగా నేను బ్యాడ్ తప్పు చేస్తేనే మైండ్కి తీసుకుంటాను. ఎవరో నన్ను బ్యాడ్ పర్సన్ అని ఎలిగేషన్స్ చేస్తే నేను మైండ్కి తీసుకోను, బాధపడను. నిజంగా నేను తప్పు చేస్తే బాధపడతా. ఎలా బాధపడతా? ఇందాక చెప్పింది ఒకసారి రిపీట్ చేస్తా. నేను తప్పు చేశాను ఫర్ ఎగ్జాంపుల్, మీరెవరు ఐడెంటిఫై చేయలే, మీరెవరు నోటీస్ చేయలే, అయినా నేను ఫీల్ అవుతా, తప్పు చేశానే, తప్పు చేయకూడదు బట్ చేశాను, I did it, I should have not done it, చేయకూడదు చేశానని ఫీల్ అవుతా, బాధపడతా, రిపెంట్ అవుతా, షైగా ఫీల్ అవుతా. బట్ నేను తప్పు చేయలే. ఎంతమంది, వంద మంది వెయ్యి మంది కాదు, ఈవెన్ లక్ష మంది నా మీద ఎలిగేషన్స్ పెట్టినా కూడా నేను అసలు కనీసం వాటిని మైండ్లో కూడా తీసుకోను. రీజన్, నేను తప్పు చేయలేనప్పుడు, ఎవ చెయ్యనప్పుడు, నేను తప్పు చేయనప్పుడు ఎవరో ఏదో అనుకుంటే నేనెందుకు ఫీల్ అవ్వాలి, నేనెందుకు అవి మైండ్లో తీసుకోవాలి? సో ఇది నేను నా లైఫ్లో నేను పాటించేటువంటి కొన్ని పర్సనల్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. మీకు నచ్చితే మీకు కూడా మీకు కూడా నచ్చితే మీరు కూడా ఫాలో అవ్వండి. ఎందుకు ఇవన్నీ చెప్తున్నాను? ఎంతమంది స్ట్రెస్కి గురవుతున్నారో లైఫ్లో నాకు తెలుసు, ఎంతమంది స్ట్రెస్కి గురవుతున్నారో లైఫ్లో నాకు తెలుసు, ఓకేనా? స్ట్రెస్కి ఎంతమంది స్ట్రెస్కి గురవుతున్నారో లైఫ్లో నాకు తెలుసు. ఎన్ని విడాకులు, ఎన్ని డైవర్స్లు అవుతున్నాయో లైఫ్లో నేను చూస్తున్నా. బాగా చదువుకున్న వాళ్ళు కూడా, వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు డాక్టర్స్, వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు సీఏలు, సింపుల్ చిన్న చిన్న రీజన్స్కి త్రీ మంత్స్లో సిక్స్ మంత్స్లో డైవర్స్ తీసేసుకుంటున్నారు. కేవలం ఈ లైఫ్ స్కిల్స్, లైఫ్ లెసన్స్ తెలియకే. అలాంటి సిచ్యువేషన్స్ నా స్టూడెంట్స్కి రాకూడదనే ఉద్దేశంతో ఇటువంటి అప్పుడప్పుడు మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడానికి, ఎన్లైట్ చేయడానికి పంపిస్తుంటాను. మీ Mohan. Thank you very much.